ఈ menthi Kura pachadi అనేది వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. చూడండి పచ్చడి ఎంత బాగుందో, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయని వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Hello friends, welcome to our channel Pragna Vijay cook and vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మెంతికూర టమాటో పచ్చడి అండి. దానికి 2 చిన్న సైజు మెంతికూర కట్టలు తీసుకున్నానండి. ఒక 4 టమాటోస్ తీసుకోవాలి, ఒక 10 పచ్చిమిర్చి తీసుకోవాలండి, ఒక 4 ఎండుమిర్చి తీసుకోవాలి, ఒక టేబుల్ స్పూను ధనియాలు తీసుకోవాలి, ఒక స్పూను జీలకర్ర తీసుకోవాలి, ఒక టేబుల్ స్పూను నువ్వులు తీసుకోవాలండి. ఓకే అండి, వీటిని ఇప్పుడు వేయించుకోవాలి. టమాటోస్, పచ్చిమిర్చి, మెంతికూర అనేటి వాష్ చేసుకోవాలి. నేనైతే వాష్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలండి ఆయిల్లో. ఓకే అండి, ప్యాన్ అయితే హీట్ అయింది. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఓకే, ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అనేది కొద్దిగా వేడవ్వాలండి. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ముందుగా ఈ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ధనియాలు వేసుకోవాలి, ఈ నువ్వులు వేసుకోవాలండి. వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించుకోవద్దండి, మాడిపోతాయి తొందరగా. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ నువ్వులు అనేవి కొద్దిగా చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. జీలకర్ర అనేది తొందరగా వేగుతుందండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఓకే అండి, నువ్వులు, జీలకర్ర, ధనియాలు అనేవి లైట్గా వేగినాయండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుందాం. వేసుకున్నాక బాగా మిక్స్ చేయాలండి. ఇవి లో flame to medium flame చేసుకుంటూ వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించుకోవద్దు. పచ్చిమిర్చి అనేది కొద్దిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఓకే అండి, పచ్చిమిర్చి వేగడానికి ఒక 2-3 మినిట్స్ అయితే పడుతుందండి. ఓకే అండి, చూడండి ఈ పచ్చిమిర్చి అయితే కొద్దిగా వేగినాయండి. ఇప్పుడు మనం దీంట్లో మెంతికూర వేసుకోవాలి. ఈ మెంతికూర వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. కూర అనేది బాగా మగ్గించుకోవాలండి. ఎంత బాగా మగ్గించుకుంటే అంత బాగుంటుందండి టేస్ట్ అనేది. చేదు అనేది మనకు రాదు. ఒకవేళ ఇలా కాడలు వద్దనుకుంటే ఓన్లీ ఆకులు వేసుకోవచ్చండి. నేనైతే కాడలతో సహా వేసాను. మెంతికూర అనేది ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. 2 మినిట్స్ అవుతుంది. చూడండి, మెంతికూర బాగా మగ్గిందండి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లో వేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి టమాటోస్ మగ్గించుకోవడానికి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇలా టమాటోస్ కట్ చేసుకొని మగ్గించుకోవాలండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఈ టమాటోస్ పైన స్కిన్ అనేది సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఒకవేళ చింతపండు కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఓకే అండి, దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. టమాటోస్ అనేది మగ్గించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా మగ్గినాయండి టమాటోస్ అయితే, ఇంకొద్దిగా మగ్గించుకోవాలి. ఓకే అండి, దీంట్లోనే ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను పసుపు వేస్తున్నానండి. ఓకే అండి, వేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటోస్ అనేవి తొందరగా మగ్గుతాయండి. ఓకే అండి, మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఆల్మోస్ట్ మగ్గినాయి, ఇంకొద్దిగా మగ్గించుకోవాలండి. ఓకే అండి, మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ టమాటోస్ మగ్గినాయో లేదో ఒకసారి మూత తీసి చూసుకుందామండి. చూడండి, టమాటోస్ అయితే బాగా మగ్గిపోయినాయండి. ఓకే, ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటోస్లో నుంచి వాటర్ వచ్చేసాయి మొత్తం. చూడండి, టమాటోస్ పైన స్కిన్ అనేది సపరేట్ అవుతుంది. ఓకే అండి, దీంట్లోనే కొన్ని వెల్లుల్లి వేసుకోవాలి. ఈ వేడి మీదనే వెల్లుల్లి అనేటి మగ్గుతాయండి. ఓకే అండి, వీటన్నిటిని చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. వేడి పైన గ్రైండ్ చేయొద్దండి, పచ్చడి అనేది తొందరగా పాడవుతుందండి. ఇవన్నీ చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే అండి, ఈ పచ్చిమిర్చి మెంతికూర అనేది చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిని మిక్సర్లో వేసుకోవాలి. ఓకే అండి, ముందుగా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత టమాటోస్ వేసుకోవాలండి, లేదంటే గ్రైండ్ అవ్వదు సరిగ్గా. ఓకే అండి, ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ టమాటో పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, చూడండి, ఇలా సన్నగా, మరీ సన్నగా గ్రైండ్ చేస్తే టేస్ట్ అనేది అంత బాగుండదండి. ఇలా కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు వేరే బౌల్లో వేసుకోవాలండి. వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలండి. తాలింపు పెట్టడానికి వేరే ప్యాన్ అయితే పెట్టాను. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. పచ్చళ్ళకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి టేస్ట్ అనేది. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ముందుగా ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. కావాలనుకునే వాళ్ళు శనగపప్పు, మినపప్పు వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఓకే అండి, ఆవాలు జీలకర్ర చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. కచ్చపచ్చగా దంచుకున్న ఈ వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా పచ్చళ్ళకి కాకుండా కర్రీస్లలో కూడా చాలా చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి ఇలా వేసుకొని వాళ్ళైతే ఇలా వేసుకొని ట్రై చేయండి. ఈ కరివేపాకు రెమ్మ వేసుకోవాలండి ఒకటి.
తాలింపు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, తాలింపు అయితే అయింది. ఇప్పుడు పచ్చళ్ళలోకి వేసుకోవాలండి. తాలింపు అయితే పచ్చళ్ళలోకి వేస్తున్నాను. తాలింపు ఎంత బాగుందో. తాలింపు అనేది మిక్స్ చేసుకోవాలి. చూడండి పచ్చడి ఎంత బాగుందో, చూస్తుంటేనే ఇట్లా తినాలనిపిస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయని వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టిఫిన్స్లలో కూడా చాలా చాలా టేస్ట్ వస్తుందండి ఇది. ఏ టిఫిన్స్లలోకైనా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా ఆకుకూరలు తినని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. ఆకుకూరలు అనేటివి వింటర్ సీజన్లో ఎక్కువ వస్తాయండి. మనకు దొరికినప్పుడు తినాలండి ఆకుకూరలు. ఈ మెంతి కూరలో పోషక పదార్థాలు ఎక్కువ ఉంటాయండి. మెంతి కూర అనేది కాదండి, ఆకుకూరలు ఏ ఆకుకూరలైనా సరే చాలా చాలా మంచిదండి హెల్త్కి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.